హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Pavani Divyakanth. ఏంటి చీకటి అనుకుంటున్నారా? నేను చూపించిన మూడు థీమ్స్లో last theme water fall theme అనమాట. ఇది అయిపోయిన తర్వాత అదే రో ఇంటికి వచ్చేసేసాము.
ఆ ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చేస్తుంది.
అదే రోజు కాదు, ఇది శుక్రవారం అనమాట, సాయంత్రము. ఇది ఆ శుక్రవారం సాయంత్రం అదే రోజు ఇక్కడ నియర్లీ జెన్సిస్ స్కూల్ అని ఒకటి ఉంటుంది కూకట్పల్లిలో. దానికి సంబంధించిన యాన్యువల్ ఫంక్షన్ ఫస్ట్ ఇయర్ అనమాట జరుగుతుంది. ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరికైనా ఇవ్వాలని ఉంటుంది. ఆద్వికాకి కూడా పర్ఫార్మెన్స్ అనేది ఉంది ఆ రోజు. డైనమిక్ లేడీస్ ఏదో ఉంది. సో మా ట్రైన్ వచ్చేసి నైట్ సిక్స్ అన్నమాట. సిక్స్ అంటే మనము సిక్స్ అక్కడ మనము సిక్స్కి అలా ఉండాలి, ఎయిట్కి ట్రైన్ వస్తుంది. అంటే ఇక్కడ కూకట్పల్లి నుంచి Kachiguda nearly one and half hour, ఇంకా పడితే టూ అవర్స్ పడుతుంది. కరెక్ట్ టైం సెట్ చేసుకొని వెల్ వెళ్దాం అనుకున్నాము. వాళ్ళ మేడం చెప్పారు తను బాగా పర్ఫామ్ చేస్తుంది కాబట్టి తన ప్రోగ్రాము ఫిఫ్ ఫైవ్ థర్టీకి అరేంజ్ చేసాము, ఫైవ్ ఫార్టీకి అయిపోతుంది, మీ మీకు మీ పాపని ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఇస్తాము, మీరు చక్కగా ఊరెళ్ళొచ్చు అని కూడా చెప్పారు. తీరా ఏం చేశారంటే ఈ పిల్ల ప్రోగ్రామ్ని ఆ టైంకి అనేది పెట్టలేదు. ఆ టైంకి పెట్టకుండా ఇంకా ఎప్పుడు ఈ పిల్ల ప్రోగ్రామ్ సెవెన్కి పెట్టారు. ఇంకా అయితే మనం రీచ్ అవ్వడం కష్టమవుతుంది అని చెప్పేసేసి హడావిడిగా ఈ పిల్లని తీసుకెళ్లాల్సి వచ్చింది. ఎలా తీసుకొచ్చామన్నది చెప్తాము. ఇక్కడైతే పర్ఫార్మెన్స్ జరుగుతుంది చూసారా. వాళ్ళ ప్రతి ఒక పిల్లవాడి నుంచి టూ థౌజండ్ తీసుకున్నట్టు ఉన్నారు పర్ఫార్మెన్స్కి. మామూలుగా అయితే అక్కడ ఉండేటువంటి పీపుల్ ఎక్కువ మాట్లాడేది తెలుగు స్టేట్లో ఉంటున్నాం కాబట్టి ఇంగ్లీష్ కంపల్సరీ, కానీ ఎక్కువ హిందీ నాకు వినిపించింది అన్నట్టు. పర్లేదు, అది కూడా మన నేషనల్ లాంగ్వేజ్ కాబట్టి తెలియని వాళ్ళకి చాలా అర్థం కాదన్నమాట. వాళ్ళు ఉన్న కాస్ట్యూమ్స్ అయితే చాలా నచ్చినాయి నాకు. ఫ్లవర్స్ కానీ, ఎలిఫెంట్ కాస్ట్యూమ్ కానీ, అండ్ పీకాక్ కాస్ట్యూమ్ కానీ, ఇలా చాలా ఖర్చు అయితే చేశారు. నాకు తెలిసి మరి తెలియదు, మేము హడావిడిగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. తనకు వచ్చేసి మాత్రము స్విమ్ సూట్ లాంటిది ఇచ్చారన్నట్టు. ఇక చూస్తున్నాం చూస్తున్నాము వెతుకుతున్నాము. ఇంకా అయితే టైం అయిపో వస్తుందన్నమాట. ఆల్రెడీ క్యాబ్ అయితే ప్యాకింగ్ అంతా మాది పెట్టేసేసాము.
అరే ఏ జున్ను, పిల్లోడు వెళ్తున్నాడు ఏంది?
ఈ పిల్లని తీసుకురావడం అనేది కొంచెం కష్టం అయిపోయింది.
జున్ను.
ఇంకా అయితే ఇక వాళ్ళ నాన్నగారు వెళ్ళేసేసి తీసుకొచ్చారనమాట. మీకు చూపిస్తున్న క్యాంపస్ ఇదే అన్నట్టు. ఇక అది వాళ్ళ అమ్మకి టెన్షన్, మాకు టెన్షన్, ఎలా తీసుకొస్తావా తీసుకురావా అనేసి. ఎలా అయితేనేమి పాపనైతే తీసుకురావడం అయితే జరిగింది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ యాన్యువల్ ప్రోగ్రాము తను చాలా రెడీ అయిపోయింది, కానీ పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయింది. చూడండి, చాలా ఎంత బాగా రెడీ అయ్యి పాపం స్టేజ్ ఎక్కలేకపోయింది. నేను ముద్దుగా ఒక పేరు పిలుచుకుంటాను, ఆ పేరు చెప్తా ఇప్పుడు మీరు నాకు బ్యాడ్ కామెంట్స్ వస్తాయి అన్నట్టు. చూసారా, చాలా అందంగా రెడీ అయింది. ఇంకా అది వేసుకుని అలానే స్టేషన్కి వెళ్తే స్టేషన్ వాళ్ళందరూ ఆ పిల్లకలతో అలా చూస్తున్నారనమాట. అంటే అన్నీ తీసేసాము, ఓన్లీ చీక్స్కి వేసిన బ్లష్ అవన్నీ ఉంటాయి కదా అవన్నట్టు. వీళ్ళిద్దరైతే బాగా ఎంజాయ్ చేశారండి బాబు. ఓకే, వీళ్ళు వీళ్ళది ఎవరికి వాళ్ళకి సపరేట్ ఉన్నప్పటికీ వీళ్ళు ఇలా ఒకే బోగిలో ఆడారన్నట్టు. అండ్ ఇక్కడ నేను షూట్ చేస్తున్నానంటే ఇంకొంచెం వార్ చేస్తున్నట్టు అనిపించింది. అండ్ అదేవిధంగా ఇంకా తెల్లారి లేచేసరికి నేను ట్వెల్వ్ థర్టీకి ఒకసారి మెలకువ వచ్చింది, అండ్ ఫైవ్కి ఒకసారి మెలకువ వచ్చింది. కానీ ట్రైన్ వచ్చేసరికి సిక్స్ థర్టీ అయినట్టుంది. తిరుపతి రీచ్ అయ్యాము. ఈ క్లిప్పింగ్స్ అన్నీ నియర్ రేణిగుంట క్లిప్స్ అన్నట్టు. చూసారా వెదర్ ఎంత బాగుందో. కానీ వెళ్ళేటప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో, మనకి తిరిగి వచ్చేసేటప్పుడు అంతే బాధగా ఉంటుంది. ఏ ట్రిప్ అయినా సరే స్టార్టింగ్ ఒక హ్యాపీనెస్తో స్టార్ట్ అయ్యి ఎండింగ్ వచ్చేసి మళ్ళీ రెగ్యులర్ పనుల్లో పడిపోతూ ఉంటాం. రెగ్యులర్గా వచ్చే కష్టాలు వస్తూనే ఉంటాయి, అవన్నీ గుర్తుకొస్తాయి అన్నమాట. ఓకే, ఏదైనా సరే ఫస్ట్ స్టార్టింగ్ ఎంత ఇదిగా తీసుకున్నామో అనుకున్నట్టు ఇక తిరుపతిలో అరుగు పెట్టేసేసి స్నానం చేసేసి అరుణాచలానికి అయితే మా ప్రయాణం అన్నమాట. ఇంకా అరుణాచలం కూడా వచ్చేసాము. అరుణాచలంలో నేను ఈ వీడియో క్లిప్పింగ్స్ ఏం తీస్తున్నాను ఎందుకంటే క్యాబ్స్ అలౌ లేదు, బై వాకింగే వెళ్ళాము మెయిన్ గుడి దగ్గరికి. ఇలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాము, వేరే స్టేట్లోకి ఎంటర్ అయిపోయాము అన్నట్టు. చాలా ట్రావెల్, తిరుపతి టు అరుణాచలం క్యాబ్లోనే ట్రావెల్ చేసాము. ఇంకా చేసిన తర్వాత నియర్లీ ఒక వన్ కిలోమీటర్ అయితే నడిచాము అక్కడి నుంచి గుడికి. మొదటిసారిగా నేను ఈ గుడిని చూస్తున్నాను. అండ్ ఒకవైపు ఈ రీల్స్లో యూట్యూబ్లో చూపించిన దానివల్ల అనుకుంటున్నాను చాలామంది తెలుగు వాళ్ళండి, అక్కడున్న తమిళియన్స్ కన్నా మన తెలుగు వాళ్ళే ఎక్కువ ఉన్నారనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఒక్క మనిషి నుంచి యాభై రూపాయలు అనేది తీసుకుంటున్నారు. నేను అడిగాను ఇదేమా అంటే ఇదేమన్నా ఫ్రీ దర్శనం కాకుండా ఏమన్నా సపరేట్ టికెట్ అంటే లేదు, అందరూ ఉన్న ఫ్రీ దర్శనం కాకపోయినా యాభై రూపాయలు ఖచ్చితంగా కట్టాలన్నారు. ఇలాంటి గోపురాలు గుడి మధ్యలో ఉంటుంది, గోపురాలు నాలుగు వైపుల నుంచి నాలుగు గోపురాలు ఉంటాయి అన్నట్టు. మధ్యలో టెంపుల్ అనేది ఉంటుంది. వన్ టూ త్రీ ఫోర్ అనేది మధ్యలో టెంపుల్ అన్నట్టు. ఇక్కడైతే చూసారా నేను ఓం నమ శివాయ అవును కదా, అలా అనిపిస్తుంది కదా. ఇంకైతే గుడిలోకి ఫోన్ అయితే ఎలా ఉంది, కానీ నా వెనకమాల ఒకళ్ళైతే నించున్నారు. వాళ్ళని అడిగాను అనమాట, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే మేము విజయవాడ నుంచి వచ్చామని చెప్పారు. చాలా వాటికి తమిళ్ కన్నా అక్కడ తెలుగే వినిపిస్తుంది. గుడి కానీ ఆ సరౌండింగ్స్ కానీ, ఇంకా ఈ గుడి ప్రదక్షిణ అనేది ఎలా చేయాలనేది కూడా నేను చెప్తాను. నేను చేశానా అంటే చేయలేదనే చెప్తున్నాను. ఎవరెవరు చేశారంటే మా హస్బెండ్ అండ్ మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి చేశారు. ఏమా మీరు కూడా చేయొచ్చు అనే క్వశ్చన్ అయితే రైజ్ చేయొచ్చు. మేమిద్దరం అయితే చేస్తామండి. మాతో పాటు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు చేయలేరు కదా పాపం. అందుకని వాళ్ళిద్దరిని అలా వదిలేసేస్తే మేము ఎలా అనేసి ప్రొటెక్షన్గా సెక్యూరిటీగా ఉన్నాము. ఇదే మోక్ష మార్గం అండి. అన్నీ తిరిగాను, ఎనిమిది లింగాలు ఉంటాయి. ఎనిమిది లింగాలు కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత చివర లింగం వచ్చేసరికి మోక్ష మార్గం ఉంటుంది ఎదురుగా. అక్కడ మోక్ష మార్గం ద్వారా వెళ్దాం అనుకుంటే అక్కడ కనీసం నూట యాభై మంది ఉన్నారండి క్యూలో. ఆ నూట యాభై మంది ఎప్పుడు వెళ్ళాలి? ఒక్కొక్కరికి ఒక టూ మినిట్స్ వేసుకున్నా దగ్గర దగ్గరగా ఒక రెండు గంటలు పడుతుంది. అప్పటికే మేము మా హస్బెండ్ వాళ్ళందరూ ప్రదక్షిణాలు అవన్నీ చేసేసరికి నైట్ నైన్ థర్టీ అయింది. ఇంకా టూ అవర్స్ వేసుకుంటే లెవెన్ అవుతుంది. వెళ్ళేసరికి ఎంత అవుతుంది? అప్పటికి మేము చూస్తున్నారు కదా, ఇక్కడ మోక్ష మార్గం నుంచి ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. కానీ వెళ్ళాలనేది ఉన్నది, కాకపోతే అక్కడ జనం చాలా క్రౌడ్ అనేసి ఉన్నారు. కాకపోతే ఎవరైనా వెళ్ళాలనుకుంటే this is the not correct time correct time అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతమంది జనం ఉన్నప్పుడు కష్టమే. ఇంకా వాళ్ళు ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళు రావడానికంటే ఇంకొంచెం టైం ఉంది. ఆ క్యాబ్ డ్రైవర్ని మీరు ఏదన్నా తీసేసేసుకోండి అంటే వద్దు అని అన్నాడు. ఎప్పుడు తినవే కాకుండా తినాలని చెప్పేసి క్యాబేజ్ పకోడా అండ్ అట్టు ఈ రెండు మాత్రమే తిన్నాము. ఆ బిల్ చాలా తక్కువ అయిపోయింది. ఇంకా అయిపోతే చూసారా, అరుణాచలం నుంచి ఇంటికి వచ్చేసరికి రాత్రి రెండున్నర అయ్యింది. మేము ఇప్పుడు ఇక్కడ ఎక్కడున్నామంటే తిరుపతిలో ఉన్నాము. డే చెప్తాను వినండి. గురువారం హైదరాబాద్ వెళ్ళాము, శుక్రవారము ట్రైన్లో వచ్చాము, శనివారము అరుణాచలం వెళ్ళాము, ఇది ఆదివారం. ఇది ఆదివారం ఎక్కడంటే ఆదివారం కొండపైకి వచ్చేసేసాము. కొండపైకి వచ్చిన తర్వాత అన్నది అన్నట్టు అరుణాచలం శనివారం రాత్రి రెండున్నరకి, అంటే మీరు ఇప్పుడు ఈ లెక్కన వేసుకుంటే మేము నిద్రపోయింది చాలా తక్కువ గంటలు అన్నట్టు. రెండున్నర నుంచి ఏడు గంటల దాకా నిద్రపోయి ఇంకా స్నానం చేసి నైన్ ఒక ఫైవ్ అవర్స్ మాత్రమే నిద్రపోయాము. ఇంకొచ్చేసేసి ఇక్కడ టీ ఇస్తున్నారు, అలానే ఇక్కడ పూలు కూడా అమ్ముతున్నారు. ఇదైతే నేను దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు పెట్టుకోలేదు, కానీ మిగతా మిగతా ఉంటుంది కదా, తను తీసుకోవాలని అని అంది మా ఆడపడుచు. సరే తీసుకొని వేసేసేసి నేను ఆహ్, ఇదేంటంటే విరజాజుల్ని నా డ్రెస్ కలర్ ఉన్నదా లాంటి కలర్‌లో వేసి ఆ కలర్ క్రియేట్ చేస్తున్నారండి.
ఏంది పెట్టవా పూలు ఇప్పుడు రాత్రికా?
ఆ కలర్ అయితే సన్నజాజులు వైట్ కలర్‌లో రాకుండా కొంచెం లైటిష్ గ్రీన్ కలర్‌లో వస్తున్నాయి అన్నట్టు. ఇలా అయితే అయిపోయింది. ఇంకైతే ఇక్కడ కొండపైన చేసేటువంటి రూమ్స్కి చేసే విషయం మామూలుది కాదు కదండి. వెతుక్కోవడం కానీ ఎంత అయింది అన్నది కొంచెం నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఈ వీడియోతో పాటు కొంచెం ఇంట్లో వాళ్ళు కూడా చూస్తూ ఉంటారనమాట. ఇంకా తెలిసిన ఇంకొక ఆయనకి ఫోన్ చేశాను. సో వాళ్ళు తిరుపతిలోనే ఉన్నారనమాట. కానీ నేను ఆయన కాల్ చేసినప్పుడు లేదమ్మా నేను చెన్నైలో ఉన్నాను, నాకు రావడానికి కుదరదు అని చెప్పాడు. బహుశా ఆయన చెన్నై ఆయన తిరుపతిలో ఉండి కూడా రాంగ్ తప్ రాంగ్ ఆన్సర్ ఇచ్చాడేమో, నేను చెన్నైలో ఉన్నానని. సరేలేండి, మనమేమి వాళ్ళకేమి హెల్ప్ చేయలేదు కాబట్టి ఎప్పుడు ఆయన తప్పించుకుందామని చెప్పాడేమో అనిపిస్తుంది. It's okay, నేను లీవ్ చేసేసాను అనమాట. ఆయన లేకపోతే ఏంటి, మనం ఇదివరకు ట్రిప్స్ చేయలేదా, లేకపోతే ఆయన వల్లే మనము ఇవన్నీ చేస్తున్నామా అనేసి ఆలోచించి ఓకే it's over అన్నట్టుగా మన దారిలో మనం వెళ్ళిపోయాం. అంతా సాఫీగానే జరిగింది. ఇంకా ఇది వచ్చేసేసి తిరుపతిలో మనం అసలు వీడియోస్ అనేది తీయకూడదు. ఎక్కడ అంటే గుళ్ళో కానీ ఎక్కడ పరిసర ప్రాంతాల్లో కూడా తీయకూడదు. ఇది వచ్చేసేసి శ్రీవారి పాదాలు అని ఉంటుంది కదండి. ఇంక అక్కడ వెళ్ళే ముందర అక్కడ ఒక ఉడత ఉడతలు ఉన్నాయి. అది నేను ఇదివరకు రీల్స్లో చూసా, ఎప్ ఎప్పుడైనా సరే ఇలాంటి ప్లేస్ విజిట్ చేయాలి కంపల్సరీ, ఇలాంటి ఉడతను చూడాలి అనేసి. చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంటుంది కదా అలాంటి యానిమల్. ఉడత జాతికి చెందిందో మరి లేకపోతే వేరేదైనా. ఇంకా అయితే నేను ఇంతకుముందు జపాలి చూశానండి. జపాలి ఆంజనేయ స్వామి ఉంటారు కదా, అక్కడ కూడా ఇలాంటి ఉడత జాతికి చెందినవి కనిపించినాయి. కానీ చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. కానీ ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నానంటే అవి అన్ని విధ అన్ని వేళలా అన్ని రకా అన్ని టైమ్స్లో ఒకేలా ఉండవు. వాటికి అగ్రెషన్ వస్తుంది, కోపం వచ్చినప్పుడు మాత్రం మిమ్మల్ని మాత్రం ఆ గోర్లతో గీకాయి అంటే మాత్రం రక్తం బాగా కారుతుంది అనేది మాత్రం ఒకటి గుర్తుంచుకోండి. అవి ఎందుకంటే అడవిలో తిరిగే ప్రాణులు కాబట్టి వాటికి వ్యాక్సిన్లు ఉండవు, ఏమన్నా ఉండవు. వాటి నుంచి ఏమన్నా మనకి ఇంకా ఎఫెక్ట్ జరిగితే చాలా బాధపడాలి. ఇవైతే ఇంక శ్రీవారి పాదాలండి. మీకోసం నేను తీసానన్నమాట ఈ క్లిప్పు. ఒకతను అరటిపండు ఇచ్చాడు. అది అరటిపండు అంటే ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఆయన ఒక అరటిపండు ఇచ్చాడు అన్నట్టు, అది తీసుకొని తింది, అది దానికి కడుపు నిండిపోయింది కాబట్టి ఇంకో అరటిపండు దగ్గరకు అది వెళ్ళటం లేదు. ఇంకా అదేంటంటే ఫుడ్ కోసం ఇలాంటివి చాలానే ఉన్నాయండి. ఇంకా అయితే వచ్చిన తర్వాత తిరుపతి కిందకు వచ్చేసేసామండి. కిందకు వచ్చేసేసి శ్రీకాళహస్తికి నా మా ప్రయాణం అయితే ఉన్నది. రాత్రికైతే ఒక రూమ్ తీసుకున్నాము. ఈ రూమ్ టూర్ అనేది నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. చూస్తే కనుక ఏమేమి వచ్చినాయని చూద్దాము. జస్ట్ ఇక్కడ మేము ఉండేది ఇప్పుడు సాయంత్రం ఫోర్ అయింది. ఆ తర్వాత రోజు నెక్స్ట్ ఫోర్ వాటికి ఉంటాము.
శ్రీకాళహస్తికి వెళ్ళేసి వచ్చి రూమ్ తీసుకున్నామండి. నేనైతే ఏ క్లిప్స్ తీయలేదండి, చాలా హడావిడిగా ఉంది. దేవుణ్ణి తీయడం అనేది కూడా ఒక రకమైన నా దృష్టిలో తీయకూడదనే ఉంటుంది విగ్రహాలని. అండ్ ఇక్కడికి వచ్చేసి ఇది ఫ ఎప్పుడు లాంగ్ నైన్ ఇయర్స్ బ్యాక్ అనేది తిరుపతి సిటీలో కూడా నేను రాలేదనుకుంటా. ఇది చిన్నప్పుడు అయితే ఒక ఫైవ్ ఒక ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నప్పుడు మాత్రం నేను తిరుపతి సిటీలోకి వచ్చాను. అంతకుముందు తిరుమలలో ఉండేవాళ్ళు, తిరుమలలోకి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళేవాళ్ళం. కానీ దిగ ఇక్కడ మాత్రం తిరుపతిలో మాత్రం ఉన్నది చాలా తక్కువ. ఎందుకంటే పైన చాలా రేట్లు ఉన్నాయనేసి కింద అయితే చాలా అదే రేట్కి చాలా మంచిది వస్తుంది రూమ్స్ అన్నట్టుగా ఉండేసేసాము. ఇంకా అయినా కూడా తిరుమలలో ఏ పని లేదు కదా అనేసి తిరుపతిలోనే ఉన్నాము. దగ్గరగా నియర్ టాటా మోటార్స్ ఉంది అండ్ స్కంద స్కంద అనేటువంటి రెస్టారెంట్ కూడా ఉంది. నేను ఇంత కష్టపడుతుంది మీ నుంచి మీ లైక్ అండ్ షేర్ సపోర్ట్ని నేను ఆశిస్తున్నానండి. ప్లీజ్ నా ఛానల్ మరోసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.